కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఆఫీసులో పనిచేసే మల్లికార్జున్ గ్రామ సర్పంచ్ జ్యోతి రమేష్ను విమర్శించినందుకు గాను సర్పంచ్ జ్యోతి రమేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
నుండి సెక్రటరీ గారి నుంచి నిన్న సోషల్ మీడియాలో ఒకటి ప్రకటన రావడం జరిగింది. దాని మూలంగా చల్లూరు గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ మధ్యనే కొత్తగా జాయిన్ మల్లికార్జునరావు అనే సెక్రటరీ గారు అంధుడైనందున తన విధుల్లో రెండు నెలల నుండి విధుల్లో రావడం జరిగింది. అతను అంధుడైన కారణంగా ప్రతి ఒక్కరము గ్రామంలో తనకు ముందుండి సహకరించి మేము అన్ని పనులు చేసుకోవడం జరుగుతుంది. దాన్ని తను తీవ్రంగా ఖండిస్తూ ప్రజలను, ఉప సర్పంచ్ను, గ్రామ ప్రజలను ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతుందండి. దాని ఇంటి మూలంగా మేము కలెక్టర్ గారికి తెలియజేయనిది ఏమనగే, చల్లూరు చాలా పెద్ద గ్రామం. ఇతను అంధుడైనందున ఏ కార్యక్రమాల్లో అది నర్సరీకి కానీ, అది పల్లె ప్రకృతి వనం దగ్గరకు కానీ అతని ఏ ఫైల్స్ ఏది రాయడం కానీ ఏది జరగట్లేదు. తను కేవలము రావడము, కూర్చోవడము, పోవడమే జరుగుతుంది. అట్లా కూర్చునే వ్యక్తి కాముగా కూర్చోకుండా కూడా చల్లూరు గ్రామం చాలా ప్రశాంతంగా ఉంది. తన గ్రామ ప్రజలు తన దగ్గరికి రావడం జరగ వివిధ కార్యక్రమాల మీద తన దగ్గర రావడం జరుగుతుంది. గ్రామ ప్రజలు తను ఏంటంటే ప్రజల మీద ఇటున్న వాళ్ళకు అటు, అటున్న వాళ్ళకి ఇటు చెప్పడం జరిగి గ్రామంలో ప్రజల మీద చాలా అది లేనిపోని ఆడంబ ఆరోపణలు చేయడం జరుగుతుంది. తను తీవ్రంగా ఖండిస్తూ మేము ఇవాళ ప్రెస్ మీట్ జర పెట్టడం జరుగుతుంది. మండల అధికారులకు కూడా, మండల అధికారులు చాలా మటుకు మాకు ముందుండి ప్రతి ఒక్క దాంట్లో మాకు సహాయ సహకారాలు అందిస్తుర్రు. మండల అధికారులు చేయబట్టి మేము గ్రామము ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. మండల అధికారులు కూడా మాకు చాలా చేయూతనిస్తుండ్రు.
వాళ్ళని
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. చల్లూరు గ్రామ ప్రజలు, ఉప సర్పంచ్ కానీ, వార్డు సభ్యులు కానీ, ప్రజలు అందరూ ఒక యూనిటీగా ఉండి మేము తా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది.
వాళ్ళ వాళ్ళని కూడా బండలు.
వాళ్ళని కూడా అబండాలను వేస్తారు. సెక్రటరీ గారే మా మీద ఆరోపణలు చేస్తారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను హైకోర్టు, సుప్రీంకోర్టు అని చెప్పడం జరుగుతుంది. ఆయన ఒక్కడు మా అందరినీ భ భయాందోళన చేస్తుండు. దీని మూలంగా కలెక్టర్ గారికి మేము చేతులెత్తి నమస్కరించి ఏంటంటే, చల్లూరు గ్రామ పెద్ద గ్రామ పంచాయతీగా పంచాయతీ కావడం కాబట్టి తక్షణమే ఈ సెక్రటరీ కానీ బదిలీ చేసి వేరే సెక్రటరీ కానీ అపాయింట్మెంట్ చేయాలని కోరుచున్నాము. జై తెలంగాణ.
ప్రెస్ మీట్ పెట్టింది వీళ్ళు మన వాళ్ళు క్లిప్పింగ్ ఇవ్వమని చెప్తా, కొంచెం రాయండి సార్. ఓకే అన్న, thank thank you.
ఏమైందా సారు? ఈయనే ఉన్నాము అందరం.
ఇంకా చైర్లు అందుకోండి.
ఆయన అవిటితనంతో మమ్మల్ని బదనాం చేసుకుంటూ ఏ సంతకం చేయమన్నా కానీ బెదిరిస్తున్నావా, బలవంతం చేస్తున్నావా? ఈరోజు ప్రజలు వాళ్ళు ఇండ్ల కొరకు దరఖాస్తు చేసుకొని నేల కన్వెన్షన్ కొరకు వస్తే ఆ వాటి మీద సంతకాలు పెట్టక రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి ఈ నెల నుండి. వాళ్ళు చేసుకుందామంటే ఇప్పటి వరకు ఇంటి పర్మిషన్ లేవు. వాటి కొరకు అడిగినందుకు ఉప సర్పంచ్ బెదిరిస్తాడు, పెద్దిమారెడ్డి బెదిరిస్తాడు, గాలే శాంసన్ బెదిరిస్తాడు. ఇట్లా పేరు తెలుసుకొని అతనికి ఎంబడి ఉన్నటువంటి వ్యక్తులు చెప్తా అంటే ఈ రకంగా మమ్మల్ని తప్పుడు ప్రచారం చేసుకుంటూ చేసినందుకు కలెక్టర్ గారి తొందరగా ఇదని ట్రాన్స్ఫర్ చేసి మాకు ఇంకొక కార్యదర్శిని పంపారు.